యేసయ్యా, నా హృదయ స్పందన నీవే కదా. యేసయ్యా, నా హృదయ స్పందన నీవే కదా. విశ్వమంతా నీ నామము ఘననీయము. విశ్వమంతా నీ నామము ఘననీయము. యేసయ్యా, నా హృదయ స్పందన నీవే కదా. నీవు కనిపించని రోజున ఒక క్షణమొక యుగముగా మారెనే. నీవు కనిపించని రోజున ఒక క్షణమొక యుగముగా మారెనే. నీవు మాట్లాడని రోజున నా కనులకు నిద్దుర కరవాయనే. నీవు మాట్లాడని రోజున నా కనులకు నిద్దుర కరవాయనే. నీవు పెదవిప్పిన రోజున నీ సన్నిధి పచ్చిక బయలాయనే. నీ సన్నిధి పచ్చిక బయలాయనే. యేసయ్యా, నా హృదయ స్పందన నీవే కదా. ఆమేన్, ఆమేన్. ఈరోజు నేను బ్రతికి ఉన్నానంటే నా హృదయం స్పందించి దేవుడు మహిమపరచబడాలి, హెచ్చింపబడాలి, నేను తగ్గించబడాలి. సరే, విషయానికి వద్దాం. ఈరోజు అక్టోబర్ 4వ తారీఖు, 2025వ సంవత్సరం, మంగళవారం. आज अक्टूबर 4 तारीख, 2025 बरस, मंगल. இன்னைக்கு அக்டோபர் 4ஆம் தேதி, 2025வது வருஷம், செவ்வாய்க்கிழமை, காலையில் 10:30 மணிக்கு.
అణిగి మణిగి ఉండేవాడు అన్నిటిలో ఘనుడు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, స్టేటస్ చూస్తున్న వాళ్ళు, యూట్యూబ్ ద్వారా చూస్తున్న వాళ్ళని, వాళ్ళు ఎలాంటి సమస్యలు వారికి ఉన్నా కూడా యేసు నామములో అది దేవుడు పరిష్కరించునుగాక. యూట్యూబ్ ద్వారా, స్టేటస్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో చూస్తున్న వారి ఇంట్లో అప్పులు లేకుండా దేవుడు వారికి సమృద్ధిగా ధన సహాయం చేయునుగాక. ప్రాముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ వీడియో చూస్తున్న వారిని, వారి ఇంట్లో ఎంతమంది అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళందరినీ యేసు నామములో దేవుడు స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చునుగాక. Amen, amen, amen. ఏదో సామెత అంటారు, ముందొచ్చిన చెవుల కంటే, పుట్టేటప్పుడు చెవులతో కదా పుడతాం, ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి. అంటే అది దూడ కావచ్చు, జింక కావచ్చు, మేక కావచ్చు, వాడి అంట. ఇప్పుడు అదే ట్రెండ్ నడుస్తుంది. నేను దేవుడు తప్ప, దేవుడు నా ఆరోగ్యం, దేవుడు నా ఆయుష్, దేవుడు నా ఆస్తి, దేవుడు నా సర్వస్వం అనే ధోరణిలో ప్రత్యేకంగా అభిషేకింపబడ్డ దైవ సేవకుడుగా అనేకులకు మేలు చేయటానికి ప్రార్థన చేస్తున్నాను. కానీ ఎప్పుడు వ్యూస్ అంటే వీక్షకులు వేలాది మంది చూసిన పాపాన పోల. ఎందుకంటే అంటే చూస్తున్నారు, రెగ్యులర్గా కాదు. ఇప్పుడు ఏమవుతుందంటే వశీకరణ అనే ట్రెండ్ నడుస్తుంది గత 3 రోజులుగా. ఒకళ్ళు అంటారు మూత్రంతో చెప్పుల్ని తడిపితేనంట ఇష్టమైన అమ్మాయి గంటలో వాళ్ళకి వశం వద్దంట. అంటే కొన్ని చెప్తున్నా, వాళ్ళ పేర్లు అక్కర్లా, మీరు ఇది వీడియోలు చూస్తుంటారు కదా. ఇంకొకళ్ళేమో బిర్యానీ ఆకు మీద ఆ అమ్మాయి పేరు రాస్తే ఆమె ముందు ఫోన్ చేయడమో మెసేజ్ రావడమో జరుగుద్దంట. అదేవిధంగా 11 లవంగాలు, ఒక చేత్తో 5, ఒక చేత్తో 6 లవంగాలు పట్టుకొని ఏదో చేస్తే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు, దూరంగా ఉంటున్న వాళ్ళు దగ్గరికి వచ్చేస్తారంట. ఇది చెవిలో పువ్వా, చెవిలో క్యాబేజ్ పెడుతున్నారా? వినేవాళ్ళకి చెప్పే వాళ్ళకి వినేవాళ్ళు లోకు అన్నట్టుగా వ్యూస్ తండోపతండాలుగా వస్తుంది. ఒక ఆమె ఏమో కామాఖ్య దేవతను మొక్కమంటుంది. అంటే నువ్వు అల్లాని లా హిలాహా ఇల్లల్లా మహమ్మద్ రసూలల్లా అని అల్లాని కల్మా చదువుతావో నమాజ్ చదువుతావో, అలాగే బైబిల్లో పరలోకమందున్న మా తండ్రి మీ నామము పరిశుద్ధపరచబడుగా కానీ రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి చేస్తూనే ఉంటే అలాంటి టైటిల్స్ ప్రార్థన చేసుకోండి, భక్తిగా ఉండండి, చర్చికి వెళ్ళండి, నీతిగా బ్రతకండి, ఇలాంటి టైటిల్స్ నేను పెడుతుంటాను. కాబట్టి మహా అయితే ఓ 10 మంది, 20 మంది, 50 మంది, 100 మంది అలా చూస్తుంటారు. జనానికి వింత కావాలి, ఇన్స్టెంట్ కావాలి. ఏమంటే ఒకటి చెప్తున్నాను, మీరు ఆలకించండి. ఈ వశీకరణ పేరిట పుంకాను పుంకాలుగా 3 రోజుల నుండి సోషల్ మీడియాలో రకరకాల రకరకాల రకరకాలు వస్తుంది. ఇన్నాళ్ళు వీళ్ళు ఎక్కడ ఉన్నారండి? గండపెండేరాలు తొడుక్కున్న ఘనాపాటీలు, జ్యోతిష్యులు, అలాగే చెప్పాను కదా రమణ మహర్షి, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస వాళ్ళు ఇలాంటి చెత్త చెప్పల. ఈరోజు పవిత్రమైన దేవుని మాటల కంటే చెత్తని ఇష్టపడుతున్నారు. మీరు చూడండి, ఒక్కొక్క సబ్జెక్టు పెట్టిన వాళ్ళ యొక్క వ్యూస్ చూడండి, 2000, 3000, 5000 అంతమంది చూస్తున్నారు. అంటే యూట్యూబ్ ద్వారా వీళ్ళు డబ్బు సంపాదించడానికి చూస్తున్నారు. వీళ్ళకి దేవుడు, అల్లా, యేసుప్రభు అక్కర్లా, పైసామే పరమాత్మ. కాబట్టి ఇది కేవలం ధనార్జన కోసం, డబ్బు కోసం. ఒక పుల్లమ్మ ఈ వశీకరణ గురించి చెప్తే దానికి ఒక ఎల్లయ్య ఏం చేస్తాడంటే చిలువలు పలువలు కలుపుకొని, అంటే కాళిదాసు కవిత్వానికి వీళ్ళ పైత్యం కొంత కలుపుకొని అదే సబ్జెక్టు జనాల ముందు పెడుతున్నారు. ఒకళ్ళేమో 24 రోజుల్లో జరుగుద్ది అన్నారు, ఇదేదో బాగానే ఉంది. ఒకళ్ళేమో గంటలో మీకు ఇష్టమైన వాళ్ళు ఏదో గొడవపడి దూరంగా వెళ్ళిపోయారు, అలాంటి వాళ్ళు ఇది పెట్టిన వెంటనే ఒక గంటలో మీ దగ్గరికి వెతుక్కుంటూ వచ్చేస్తారు.
ఏంటిది? ఒకటి కాదు, రెండు కాదండి, మీరు సోషల్ మీడియా చూడండి. ఇంత ఘోరమా? యథార్థం కంటే అబద్ధానికి ప్రాధాన్యత ఇస్తున్న లోకం ఇది. అరే అరే అరే, ఒక్కొక్క వీడియోకి జనం తండోపతండాలుగా వ్యూస్, వ్యూస్ అంటే తెలుసుగా, వీక్షకులు. ఇది కేవలం వీళ్ళందరూ డబ్బు సంపాదన కోసమేనండి. ఏమంటే నువ్వు అల్లాహు అక్బర్ అన్నావు, మరి నువ్వు కామాఖ్య మాతని మొక్కాలా, సాయి మాత అని మొక్కాలా? యేసు ప్రభు నా దేవుడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అనేవాడు ఇది చెయ్యాలంటే ఆ కామాఖ్య దేవత, ఇంకొక ఆమె ఎవరో వరహమాత, ఇలాంటి వాళ్ళకి మొక్కాలా? ఇదంతా ఏంటంటే మతం మార్పిడి, వాళ్ళు మతోన్మాదులు, అవి చేయటానికి ఆసక్తి కలిగి ఉన్నారు. భారతదేశానికే మంచి పేరు ప్రతిష్టలు తెచ్చిన జెమీమా, ఆమె గురించి అనేకులు ప్రశంసిస్తుంటే ఆ పళ్ళ పార్వతి, ఆమె అందం చాలదేమో, ఎత్తుపళ్ళు కదా, కిలోన్నర లిప్స్టిక్ వేసుకొని 4 మూరల మల్లెపూ వేసుకొని ఆ జెమీమాని విమర్శిస్తుంది. వీళ్ళంతా అసూయపరులండి, కుళ్ళుతో కుళ్ళిపోయిన మూర్ఖులు. కానీ ఒకటి మాత్రం నిజం, నేను ప్రార్థన చేస్తూనే ఉంటాను, ప్రార్థన చేసుకుంటూనే వెళ్తాను. ఎంతమంది వ్యూస్ అంటే ఈ వీక్షకులు అనేది నాకు అనవసరం. నా దేవుడి గురించి నేను చెప్తున్నాను. 10 మంది చూసినా 10 మంది విన్నా చాలు. అందుకని తాబేలు కుందేలు అని ఒకటి చిన్నప్పుడు చదివాను. అది తాబేలుకి కుందేలుకి పోటీ, నాతో నువ్వు పరిగెత్తగలవా అని కుందేలు రెచ్చగొట్టిందంట. ఏమో దేవుడే చూసుకుంటాడు అన్నట్టుగా తాబేలు నడుస్తూనే ఉంది. డెడ్ స్లో కదా తాబేలు అంటే, టార్టాయిస్. ఇక ర్యాబిట్ కుందేలు పరిగెత్తి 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 ఒక మైలో 2 మైళ్ళ దూరంలో ఆ తాబేలు వచ్చేటప్పటికి బోల్డ్ టైం అవుద్దని ఈ లోపుగా చిన్న కునుకు తీద్దామని అలసిపోయి ఉంది కదా, పడుకుందంట. అది పడుకుంది, గంటలో వచ్చే ఏ గంట 2 గంటలు పట్టుద్ది కదా అని. ఈ లోపుగా ఈ తాబేలు, అదే తాబేలు టార్టాయిస్ మెల్లిగా నడుస్తూ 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 గమ్యం దాటిపోయింది. వాళ్ళు ఇన్ని మైళ్ళు లేకపోతే ఇన్ని అడుగులో ఇన్ని పర్లాంగులో పెట్టుకుంటారు కదా, అది దాటి ఇంకా చాలా దూరం వెళ్ళిపోయింది. అలా ఉంది. ఇదంతా మూడునాళ్ల ముచ్చటండి. వశీకరణ వశీకరణ. ఆడపిల్లంటే అంత లోకుగా ఉన్నారా? తప్పు కదూ, అది దేవుడు మెచ్చుతాడా?
దేవుడు మీ మీద ఇష్టం అయితే అది వేరు లెక్క. అలా కాదు, వాళ్ళు నన్నే ఇష్టపడాలి, నన్ను లవ్ చేయాలి. ఏంటిది? చాలా తప్పు. పైన దేవుడు అనేవాడు ఉన్నాడు. చూడు, మనం ఒక 30 ఏళ్ల క్రితం, 40 ఏళ్ల క్రితం మలేరియా, పైలేరియా, గనేరియా, ఇంకా ఎన్నో ఉన్నాయి కదా. ప్లేగ్ అనే వ్యాధి, భయంకరమైన వ్యాధి, అలాంటివి ఎన్నో విన్నాము 40 ఏళ్ల క్రితం, 25 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం. మరి ఇది కోవిడ్ అనేది ఒకటి ఉంది, అది వస్తుంది, ప్రపంచాన్ని వణికిస్తుంది అని ఎవరైనా అనుకున్నారా? లేదు. నేను ఎప్పుడు చెప్పే మాట కూడా ఇప్పుడు చెప్తున్నా. రేపేమి జరుగునో నీ వెరుగవు, అంతా దేవుని చేతిలో ఉంది. ఆయన మహిమ గల దేవుడు, సృష్టికర్త. ఎవరిని ఎలా ఉంచాలో, ఎక్కడ ఉంచాలో ఆయనకి తెలుసు. నువ్వు లేనిపోని వీడియోలు పెట్టి జనాన్ని తప్పుదోవ పట్టిస్తే ఖబర్దార్. వశీకరణ శక్తి అంట, వశీకరణ శక్తి ఎన్నాళ్ళదే? ఆయన ఉగ్రత నువ్వు రుచి చూడలా. దేవుణ్ణి ధ్యానించండి. నువ్వు నమాజ్ చదువుకో, బైబిల్ చదువుకో, లేదా నీ భారతం, రామాయణం ఏవి ఉంటాయి భాగవతాలు, అవి చదువుకో. దేవుడా దేవుడా అని దేవుణ్ణి నమ్ము. ఇదేంటి రకరకాల వాళ్ళు వచ్చి కామెంట్లు పెట్టి వశీకరణ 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 అని, అబ్బో వాళ్ళ పేర్లు కూడా బోల్డ్ మంది ఉంది. అందులో ఒక ఆమె పేరు నాకు గుర్తు, స్మార్ట్ ఉమా. ఇంకొక ఆమె పేరు రాధిక, ఒక ఆమె పేరు శారద. కొన్ని కొండ గుర్తులు ఉన్నాయి. సరే, ఎవరేమైనా కానీ అదన్నీ ఫేక్, అదన్నీ అబద్ధాలు. దేవుణ్ణి నమ్ము, వాటిని నమ్మద్దు. దేవుడు గొప్పవాడు. నువ్వు ముస్లింవా, క్రిస్టియన్వా, హిందువా, పార్సీవా, ఎవరైనా సరే సూరజ్ వైపు, సూర్యుడి వైపు చూడు. అందరికీ ఒకే లెవెల్ ఎండ వస్తుంది, అందరికీ ఒకే కలర్లో కనిపిస్తుంది. కాబట్టి దేవుడు ఒక్కడే. ఆ దేవుణ్ణి మీరు నమ్మండి, ప్రార్థన చెయ్యండి, ఆయనతో ఉండండి, ఆయనలో ఉండండి. ఈ వశీకరణలు, అబ్బా నాకు ఇష్టమైన వాళ్ళు వచ్చేస్తారంట అనేసి నువ్వు కామాఖ్య మాతని మొక్కొద్దు, ఇదేంటి వరహ మాతని మొక్కొద్దు, సాయి మాతని మొక్కొద్దు. ఇవన్నీ నమ్మకండి. దేవుణ్ణి నమ్ము, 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 నమ్ము. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యం. ఇవాళ తారీఖు చెప్పానా? అక్టోబర్ 4వ తారీఖు 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం.
యెషయా 51వ అధ్యాయం 16వ వచనం, నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. ఆహా, అద్భుతమైన వాగ్దానం. దేవుడు అంటున్నాడు. దేవుడితో ఉన్న వాళ్ళకే ఇది వర్తిస్తుంది. దేవుడు అంటే భయం, భక్తి, విశ్వాసం ఉన్న వాళ్ళకే ఇది వర్తిస్తుంది. యెషయా 51:16, నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. ఇంకా తాగుబోతోళ్ళకి, ఇంకా ఉంటారుగా మతోన్మాదులకి, వీళ్ళకి ఇది వర్తించదు. అదేవిధంగా యెషయా 28వ అధ్యాయం 9వ వచనం, యెషయా 28వ అధ్యాయం 9వ వచనం, ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు నీకు అనుగ్రహింపబడును. ఎంత గొప్ప మాట అండి. బుద్ధి లేని వాళ్ళకి ఇది వర్తించదు, దేవునితో ఉన్న వాళ్ళకే ఇది వర్తిస్తుంది. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు నీకు అనుగ్రహింపబడుతుంది అని దేవుడు చెప్తున్నాడు. అది నీకు కావచ్చు, నువ్వు దేవునితో ఉన్నావా నీకు కావచ్చు, వాళ్ళకి కావచ్చు, నాకు కావచ్చు, అందరికీ దేవుడు ఒక్కడే. ముగిస్తున్నా. అపోస్తులు 10వ అధ్యాయం 36వ వచనం, యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. Amen, amen, amen. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మాటలు ఎవరులే లైక్ చేసేది, సబ్స్క్రైబ్ చేసేది. కానీ యెహోవా ఈరే, నేను దేవుని వైపు చూస్తూ దేవుని మహిమపరచడానికి, నన్ను తగ్గించుకోవటానికి ఇలాంటి వీడియోలు చేస్తుంటాను. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.